యువకుడిగా ఎదిగి ఉత్తరప్రదేశ్లో, ఉత్తర రాష్ట్రాల్లో కూడా పార్టీ రీత్యా అనేక సేవలు అందించి రైతు సంఘంలో సుదీర్ఘకాలం ఏఐకేఎస్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ మన తెలంగాణ రాష్ట్ర పార్టీ కూడా ఇన్ఛార్జిగా, బాధ్యుడిగా 3-4 సంవత్సరాలు మనతో కలిసి మనందరి మధ్య ఉండి అనేక సమావేశాల్లో తన రిపోర్ట్ ఇచ్చి, సందేశం ఇచ్చి ఉత్సాహపరిచినటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అతను కుమార్ ఆయన వాగ్ధోరణి, భాష, భావం, ఆయన ఆలోచన సరళి అవన్నీ కూడా మనం గమనంలో ఉంచుకోవాలి. రెండవ పాయింట్ ఏంటంటే, పశపద్మ గారు చెప్పినట్టుగా ఆయన రైతు సంఘ నాయకుడు కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడు. ఆయన దేశవ్యాప్తంగా కూడా మరి రైతు సంఘం క్రియాశీలంగా పనిచేయడానికి ఆయన వంతు బాధ్యతలు చేశారు. రైతు సంఘ నిర్మాణానికి ప్రధాన పాత్ర పోషించారు. ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా ఆయన ఒక గుర్తింపు లీడర్గా పేరుగాంచారు. నారాయణ గారు ఒక సందర్భంగా చెప్పేవాడు, మొన్న ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో అలయన్స్ అతుల్ కుమార్ అంజన్కి మరి అలయన్స్లో ఆయనకైతే సీట్ ఇస్తా ఉన్నట్టుగా ప్రతిపాదన వచ్చిందనేటువంటిది ఒక సందర్భంగా నారాయణ గారు చెప్పారు. అంటే ఆయనకు అలాంటి ఒక గుర్తింపు ఉన్నది, ఇతర పార్టీలో ఒక గౌరవం ఉన్నది. అంటే ఒక మంచి వ్యక్తిత్వము, అందరితో కలుపుకుంటాము, తర్వాత మాట్లాడే తీరు, ఇవన్నీ కూడా ఆయన వ్యక్తిత్వానికి అద్దం పడతాయి, నిదర్శనం ఉంటాయని చెప్పి నేను భావిస్తూ అతుల్ కుమార్ అంజన్కి వారికి నివాళులర్పిస్తూ వారి ఆశయాలను, వారు ఆశించినటువంటి ఆశయం మార్క్సిజం సిద్ధాంత బలోపేతానికి, తర్వాత రైతు సంఘ కార్యక్రమాలు, రైతుల సమస్యపైన నిరంతరం జీవిస్తూ వారికి అదే మరి నిజమైన నివాళులని చెప్పి తెలియపరుస్తూ అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.